Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satya Ankam Reddy. Okay, last క్లాస్లో మనం పాస్ట్ హ్యాబిట్స్ స్టార్ట్ చేసుకున్నాం కదా. ఎందుకంటే ప్రీవియస్ క్లాసెస్లో టెన్సెస్, 6 టెన్సెస్ చూసాం, తర్వాత 6 ఎబిలిటీస్ చూసాం. సో ఇప్పుడు ఏంటి అంటే మనం స్టార్ట్ చేసింది ఏంటి? హ్యాబిట్స్. ఓకే, అయితే నిన్న ఒకటి చెప్పుకున్నాం, పాస్ట్ హ్యాబిట్ ఒకటి ఏంటి? Used to V1, didn't use to V1. ఓకేనా? అంటే గతంలో నేను ఒక పని చేసేవాడిని, ఓకేనా? గతంలో వాళ్ళు ఒక పని చేసేవారు లేదా ఆమె ఒక పని చేసేది. ఓకే, అంటే మనకి గతంలో ఉండే హ్యాబిట్స్ని యూజ్ చేయడానికి యూస్ టు V1 అనే ఒక స్ట్రక్చర్ యూజ్ చేసుకున్నాం. అంటే నేను చేసేవాడిని, వాళ్ళు తినేవారు, మేము మాట్లాడేవాళ్ళం. ఇలా కాకుండా కొన్నిసార్లు నాకు గతంలో నాకు ఈ అలవాటు ఉండేది, పలానా అలవాటు ఉండేది. ఓకేనా? ఒకప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఫ్రెండ్కి స్మోకింగ్ అలవాటు ఉండేది. ఓకేనా? లేదు మా కజిన్కి తాగుడు అలవాటు ఉండేది. అంటే ఇప్పుడు మానేశారు. అంటే నిన్న చెప్పుకున్నది ఏంటి? వాడు స్మోక్ చేసేవాడు లేదా అతను డ్రింక్ చేసేవాడు అని. కానీ అలవాటు అనే పదాన్ని మెన్షన్ చేసి ఒకప్పుడు నాకు ఈ అలవాటు ఉండేది లేదా ఒకప్పుడు వాళ్ళకి ఈ అలవాటు ఉండేది అని చెప్పడానికి మనం ఏ స్ట్రక్చర్ యూజ్ చేస్తాం? ఓకేనా? ఒకప్పుడు నాకు ఉదయాన్నే లేచిన వెంటనే హాట్ వాటర్ తాగే అలవాటు ఉండేది. ఓకేనా? అంటే ఈ అలవాటు ఉండేది. ఒకప్పుడు మా నాన్నగారికి బుక్స్ చదివే అలవాటు ఉండేది. ఒకప్పుడు మా నాన్నగారికి బుక్స్ చదివే అలవాటు ఉండేది. సో మరి పాస్ట్లో నేను చేసేవాడిని అంటే ఏంటో నేర్చుకున్నాం, కానీ నాకు అలవాటు ఉండేది అంటే మరి ఎలా యూజ్ చేస్తాం, ఏ స్ట్రక్చర్ యూజ్ చేసి మాట్లాడతాం చూద్దాం ఈరోజు. ఓకేనా? Yes, you can see the structure here. Was used to V1 చెప్పాను కదా, డి సైలెంట్ అండి. Was used to V4, was used to V4, wasn't used to V4. ఏంటి? Was used to V4, wasn't used to V4, positive and negative. For singular మనకు తెలుసు కదా, వాజ్ అనేది I, he, she, ఇట్కి యూజ్ చేస్తాం. అలాగే were used to V4, weren't used to V4. ఏంటి? Were used to V4, weren't used to V4. For plural we, you, they. ఓకేనా? స్ట్రక్చర్ మళ్ళీ ఒకసారి చూద్దామా? Was used to V4, wasn't used to V4 for I, he, she, it. Were used to V4, weren't used to V4 for we, you, they. Okay, అంటే పాస్ట్లో ఒక పని చేసే అలవాటు ఉండేది లేదా అలవాటు అప్పుడు అలా అప్పట్లో అలవాటు లేదు లేదా అలవాటు ఉండేది కాదు, వాటెవర్ ఏదైనా పర్వాలేదు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మా నాన్నగారికి ఇంతకుముందు బుక్స్ చదివే అలవాటు ఉండేది ఎక్కువగా అనమాట. ఓకే, మా నాన్నగారికి ఇంతకుముందు బుక్స్ చదివే అలవాటు ఉండేది. సబ్జెక్ట్ ఎవరు? మా నాన్నగారు. అంటే my father అంటే ఏంటి ప్రొనౌన్? He కదా. My father was used to, చదవడానికి వర్బ్ ఏంటి? Read. So my father was used to reading books. My father was used to reading books once. ఆయనకి బుక్స్ చదివే అలవాటు ఉండేది. ఓకేనా? లైక్ మా కజిన్కి ఇంతకుముందు స్మోక్ చేసే అలవాటు ఉండేది. మా కజిన్కి ఇంతకుముందు స్మోక్ చేసే అలవాటు ఉండేది. పెళ్ళైన తర్వాత మానేశాడు. ఓకేనా? ఆవిడ గోల పడలేక. కాబట్టి అప్పుడు మనం ఏం చెప్తున్నాం? వాడికి ఇంతకుముందు అలవాటు ఉండేది. ఓకేనా? సో సబ్జెక్ట్ ఎవరు? My cousin. Again he కాబట్టి my cousin was used to smoking. My cousin was used to smoking once. ఓకేనా? రైట్. మా ఫ్రెండ్స్కి ఇంతకుముందు న్యూస్ పేపర్, అది కూడా ఇంగ్లీష్ న్యూస్ పేపర్, మా ఫ్రెండ్స్కి ఇంతకుముందు ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉండేది. మా ఫ్రెండ్స్కి ఇంతకుముందు ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉండేది. అంటే మనం చదివే వాళ్ళు అని చెప్తే యూస్లో యూజ్ చేస్తాం, కానీ ఇక్కడ ఏంటి? అలవాటు ఉండేది. అలవాటు అనే పదాన్ని మనం పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నాం అనమాట. ఓకేనా? సబ్జెక్ట్ ఎవరండి? My friends, అంటే దే కదా వాళ్ళు. My friends were used to చదవడం, reading English newspaper once. My friends were used to reading English newspaper once. Is that clear? నాకు ఇంతకు ముందు న్యూస్ చూసే అలవాటు ఉండేది కాదు, లేదా నాకు ఇంతకు ముందు న్యూస్ చూసే అలవాటు లేదు. ఓకేనా? మరి నెగిటివ్ కూడా మాట్లాడతాం కదా. నాకెంత అంటే ఇప్పుడు రెగ్యులర్గా ఆఫీస్ అయిపోయిన వెంటనే కూర్చొని టీవీ చూడడం, న్యూస్ పెట్టుకొని చూడడం, అంటే ఏదో తెలుసుకోవాలి ప్రపంచం గురించి అని. కానీ ఇంతకుముందు నాకు అలవాటు లేదు. ఓకేనా? మరి పాస్ట్లో నాకు అలవాటు లేదు, మరి అప్పుడు ఏం చేస్తాం? I wasn't used to watching news. I wasn't used to watching news earlier. ఓకేనా? అంటే మనకి గతంలో ఒక అలవాటు ఉండేది, గతంలో నాకు అలవాటు ఉండేది కాదు అని చెప్పడానికి ఈ was used to V4, wasn't used to V4, were used to V4, weren't used to V4 అనే స్ట్రక్చర్ని యూజ్ చేస్తాం అనమాట. అర్థమైంది కదా? So used to V1, didn't use to V1 ఎలాగో ఇది కూడా అలాంటిదే. అయితే ఇక్కడ క్లియర్గా ఏంటంటే ఫలానా అలవాటు ఉండేది అని మనం మెన్షన్ చేస్తున్నాం. Okay, so practice the structure and try to make your own sentences and try to translate them in English. అర్థమైందా? సో సింపుల్ అండి. ప్రతి స్ట్రక్చరు కూడా ఏంటంటే మనకి బాగా రావాలి. మీరు స్ట్రక్చర్ ఎంత బాగా నేర్చుకుంటే అంత నీట్గా సెంటెన్సెస్ ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఒకటి కాదు, దానికి సంబంధించిన కొన్ని వందల సెంటెన్సెస్ ఆ టైంకి మీకు బ్రెయిన్లోకి ఏది వస్తే దాన్ని హ్యాపీగా ఇంగ్లీష్లో మాట్లాడచ్చు. ఓకేనా? సో మా క్లాసెస్ మీకు నచ్చినట్లయితే, as I told you earlier, again I'm telling you the same, please like, share, subscribe. ఇది మాత్రం మర్చిపోవద్దు. అండ్ సో నా నెంబర్ మళ్ళీ చెప్తున్నాను, 7569922288, 7569922288. నా పేరు Satya. So just text me in WhatsApp, I'm from YouTube అని చెప్పి మీ పేరు నాకు టెక్స్ట్ చేస్తే కనుక మిమ్మల్ని బ్రాడ్కాస్ట్ లిస్ట్లో కూడా యాడ్ చేస్తాను. రెగ్యులర్గా మీకు రకరకాల ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, వొకాబులరీ కానివ్వండి. సో మేము ఈ సిరీస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలామంది నాకు టెక్స్ట్ చేశారు. అండ్ కొంతమంది మన డైరెక్ట్గా ఆన్లైన్ క్లాసెస్లో కూడా జాయిన్ అయ్యారు మన క్లాసెస్ నచ్చటం వలన. ఓకే, సో మీరు అంటే లైక్ జాయిన్ అవ్వమని కాదు, జాయిన్ అయినా అవ్వకపోయినా సో నాకు టెక్స్ట్ చేస్తే మీకు ఈ వీడియోస్తో పాటు ఇంగ్లీష్కి వొకాబులరీ చాలా అవసరం. సో వొకాబులరీ అండ్ ఎక్స్ప్రెషన్స్ మేము రెగ్యులర్గా పంపిస్తూ ఉంటాం. ఓకేనా? అండ్ ఇక కామెంట్ సెక్షన్స్లో మెన్షన్ చేయాలి కదా. Do one thing, మా పాపకి ఇంతకుముందు పెరుగు తినే అలవాటు ఉండేది కాదు. మా పాపకి ఇంతకుముందు పెరుగు తినే అలవాటు ఉండేది కాదు. ఓకేనా? మా మదర్కి ఇంతకుముందు సీరియల్స్ చూసే అలవాటు ఉండేది. ఓకేనా? ఈ రెండు ఎగ్జాంపుల్స్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి కామెంట్ సెక్షన్స్లో మెన్షన్ చేయండి. ఓకేనా? మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కాంటాక్ట్ అస్. ఒకటి నా నెంబర్ చెప్పాను కదా, 7569922288, ఆర్ మా Fluenta spoken English office number 7386006252. Okay, ఈ రెండు నెంబర్స్లో దేనికైనా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. And keep watching our videos. Thank you.